ఈ గొడవలకు వివాదాలకు మూలం సినిమాల్లో ఉన్నాయి, సినిమా పాటల్లో, సినిమా ప్రపంచంలో ఉన్నది. రాజకీయ ప్రపంచం మనుషుల్ని విడదీస్తుంది, జాతిని విడదీస్తుంది. సినిమా ప్రపంచం కూడా అంతే, మనుషుల్ని విడదీయడంలో లేదా రాజకీయాలు చేయడంలో లేదా కవుల మధ్యన విభేదాలు పొడచూపడంలో, నటుల మధ్య విభేదాలు పొడచూపడంలో సినిమా ప్రపంచాన్ని మించినటువంటి ఇంకొకటి లేదు అని చెప్పి కూడా నేను చాలా సందర్భ ఆల్ ఇండియా రేడియోలో ఒక ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగానికి బూరుగుల రామకృష్ణరావు సిఫారసు చేస్తే ఆ ఉద్యోగం ఆయనకు దక్కి, ఆ ఉద్యోగంలో దక్కినప్పుడు ఆ ఉద్యోగం హైదరాబాద్లో ఉన్నప్పుడు లేదా మద్రాసులో ఉన్నప్పుడు ఆయన సినిమాల పట్ల ఆకర్షితుడైనాడు. అప్పటికే శ్రీశ్రీ గారు 1950లో సినిమా రంగంలోకి ప్రవేశించి పాటలు రాస్తూ ఉన్నారు. ఆరుద్ర గారు సినిమా రంగంలోకి ప్రవేశించి పాటలు రాస్తూ ఉన్నారు. కాబట్టి కవులందరూ ఈ నారాయణ రెడ్డి గారికి అట్లనే దాశరథి గారికి ఎక్కడ అప్పటిదాకా వీళ్ళిద్దరూ సోదరులు. దాశరథి అధ్యక్షుడుగా, నారాయణ రెడ్డి గారు కార్యదర్శిగా తెలంగాణ రచయితల సంఘం నడిపినటువంటి అనుభవం ఉంది. 1951లో 50లో తెలంగాణ రచయితల సంఘం ఏర్పాటు చేసి కాళోజీ దానికి ఉపాధ్యక్షుడు, అధ్యక్షుడు దాశరథి, ప్రధాన కార్యదర్శి నారాయణ రెడ్డి గారుగా. అప్పటి వరకు దాశరథి అగ్నిధార పద్యాల్ని చాలా ప్రేమించినటువంటి శ్రీశ్రీ ఆ అగ్నిధార పద్యాల్ని బాగా ఇష్టపడినటువంటి చరిత్ర ఉన్నప్పటికీ ఆయన తిరిగి ఆ అగ్నిధార పద్యాల్ని బాగా ఇష్టపడ్డటువంటి శ్రీశ్రీ ఆయన ఆ పద్యాల్ని దాటి, ఆయన కవిత్వాన్ని దాటి సినిమా రంగంలోకి ప్రవేశించిన తర్వాత ఆయన ఎక్కడో చిన్న చిన్నగా విభేదిస్తూ విభేదిస్తూ వచ్చి వాళ్ళు ఆయనది అగ్నిధార అగ్నికంఠం, అగ్నిధార పద్యధార. అగ్నిధారలో ఉండేటటువంటి పద్యాలతో పాటు వచన కవిత్వంతో పాటు అందులో ఒక పాట రాశాడు. ఆ పాట ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలెంతో ఆ నల్లని ఆకాశం అని రాసినటువంటి పాట ఏదైతే ఉందో ఇవాళ దాశరథిని బతికిస్తున్నటువంటి, చిరంజీవిగా నిలుపుతున్నటువంటి పాట. దాశరథికి ఎన్నో పాటలు రాసి ఉండవచ్చు, దాదాపు 700-800 సినిమా పాటలు రాసి ఉండవచ్చు. ఈ 700 ఆల్ ఇండియా రేడియోలో పనిచేస్తున్నప్పుడు మద్రాసుకు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు, సినిమాకి అనుకూలంగా ఉంటది. మద్రాసులోకి వెళ్ళి సినిమా పాటలు రాస్తూ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ పాటలు ఆయనకి గిరాకీ వచ్చి ఉంటుంది, ఎక్కువ పాటలు రాసి ఉంటాడు. అప్పుడు ఉద్దేశపూర్వకంగా ఆ సినిమా ప్రపంచంలో ఉండే వాళ్ళు ఆకాశవాణిలో చొరబడి ఆయన ట్రాన్స్ఫర్ చేయించారు. ఎక్కడో అస్సాంకి ఇంకెక్కడికో ట్రాన్స్ఫర్ చేయించారు. ట్రాన్స్ఫర్ చేయిస్తే ఆయన అక్కడికి వెళ్ళి సినిమా పాటలు రాసే పరిస్థితి ఉండదు గనక ఆయన ఆలోచించి కేంద్ర